మరి కాసేపట్లో భారత్ పాకిస్తాన్ మధ్య హాట్ లైన్ చర్చలు ప్రారంభం కానున్నాయి. ఇరు దేశాలకు చెందిన డీజీఎంఓలు హాట్ లైన్ లో మాట్లాడుకోనున్నారు. పాకిస్తాన్ కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘించడాన్ని భారత్ తీవ్రంగా పరిగణిస్తోంది. ఈ విషయంపై పాక్ ని గట్టిగా నిలదీయనుంది భారత్. ఒప్పందం జరిగిన కొన్ని గంటలకే ఎందుకు కాల్పులు చేశారని నిలదీయనుంది భారత్. అలాగే సీజ్ ఫైర్ ఒప్పందం, సింధు జలాల అంశాలు కూడా చర్చకు రానున్నాయి. వీటితో పాటు తీవ్రవాదానికి మద్దతివ్వడం ఆపాలని పాకిస్తాన్ కి గట్టిగా హెచ్చరించనుంది. కీలక ఉగ్రవాదులను అప్పగించాలని డిమాండ్ చేయనుంది భారత్. అలాగే పీఓకేని భారత్కు అప్పగించాలనే డిమాండ్ ని కూడా పాక్ ముందు పెట్టనున్నారు. భారత్ కండిషన్స్ పై పాక్ ఎలా రియాక్ట్ అవుతుందనేది ఇప్పుడు సస్పెన్స్ గా మారింది. డీజీఎంఓల చర్చల తర్వాత భారత్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందనేది ఉత్కంఠను రేకెత్తిస్తోంది. మరి కాసేపట్లో భారత్ పాకిస్తాన్ మధ్య హాట్ లైన్ చర్చలు ప్రారంభం కాబోతున్నాయి. ఈ హాట్ లైన్ లో మాట్లాడుకోనున్నారు డీజీఎంఓలు. మరి కాసేపట్లో ఈ చర్చలు స్టార్ట్ కాబోతున్నాయి. కాల్పుల విరమణ ఒప్పందం ఉల్లంఘన పైన భారత్ ప్రశ్నించే అవకాశం ఉంది. సింధు జలాల అంశం కూడా ఈ హాట్ లైన్ చర్చల్లో చర్చకొచ్చే ఛాన్స్ కనిపెడుతుంది. కాల్పుల విరమణ ఒప్పందం ఉల్లంఘనపై భారత్ పాకిస్తాన్ని ప్రశ్నించే అవకాశం కనిపిస్తుంది. అదేవిధంగా పీఓకేని భారత్కు అప్పగించాలని India డిమాండ్ చేయనుంది. పాక్కి కొన్ని కండిషన్స్ ని పెట్టనుంది. ఉగ్రవాదానికి సంబంధించి ఈ డిస్కషన్లో కొంచెం చర్చలు జరగబోతున్నట్లు తెలుస్తోంది. India నుంచి కీలక ఉగ్రవాదుల్ని అప్పగించాలని భారతదేశం ఒత్తిడి చేసే అవకాశం ఉంది. కాల్పుల విరమణ్ణి ఉల్లంఘించకూడదంటూ వార్నింగ్ ఇవ్వనుంది India. సరిహద్దుల్లో కవ్వింపు చర్యలు ఇక ఉపసంహరించాలని భారతదేశం హెచ్చరించే అవకాశం ఉంది. ఉగ్రవాద సంస్థలపై కఠిన చర్యలు తీసుకోవాలని భారత్ డిమాండ్ చేయనుంది. మరి కాసేపట్లో భారత్ పాకిస్తాన్ మధ్య హాట్ లైన్ చర్చలు జరగబోతున్నాయి. హాట్ లైన్ లో మాట్లాడనున్నారు డీజీఎంఓలు. ఇరు దేశాలకు చెందిన డీజీఎంఓలు ఈ హాట్ లైన్ లో మాట్లాడుకోనున్నారు. పాకిస్తాన్ కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘించడాన్ని భారత్ తీవ్రంగా పరిగణిస్తుంది. ఇక ఈ విషయంపై పాక్ ని గట్టిగా నిలదీయనుంది భారత్. ఒప్పందం జరిగిన కొన్ని గంటల్లోనే ఎందుకు కాల్పులు చేశారని నిలదీయనుంది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి గోపి అందిస్తారు. గోపి,
మరికాసేపట్లోనే భారత్ పాక్ మధ్యలో డీజీఎంఓల సమావేశం జరగనుంది. ఈ సమావేశంలో చాలా కీలక అంశాలపైన చర్చ జరగనుంది. ఒకవైపు ఇటు జమ్మూ కాశ్మీర్ కు సంబంధించిన POK భారత్ భూభాగంలోనే ఉండాలి అంటూ కూడా ఇప్పటికే ప్రధాని దాని మీద చెప్పడము, అదేవిధంగా దానికి సంబంధించి కూడా ఈ రోజు చర్చల్లో అనేక అంశాలపైన ఇటు సింధు నది జలాలు కావచ్చు, మరొక వైపు పాక్ ఏదైతే కాల్పులు జరుపుతున్నదో పిఓకే సరిహద్దు వెంట వాటన్నిటిపైన కూడా శాశ్వత పరిష్కార దిశగానే ఈ యొక్క డీజీఎంఓల చర్చ అయితే జరగనున్నట్టుగా సమాచారం వస్తుంది. అయితే ఇప్పటికే పాకిస్తాన్ భారత్ మధ్యలో ఉన్న ఉద్రిక్త వాతావరణము, సరిహద్దు గ్రామాల్లో నెలకొన్న పరిస్థితులు, వీటన్నిటిపైన కూడా చర్చ జరగనుంది.
వీటన్నిటిపైన కూడా చర్చ జరగనుంది. ప్రస్తుతం ఏదైతే ఇటు ఈరోజు 12 గంటలకు ఈ యొక్క చర్చలు అయితే ప్రారంభం కానున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఒకవైపు సో ఇటు పాక్ భారత్ మధ్యలో ఇప్పటికే కొంత ఉధృత వాతావరణం నెలకొన్నది. గత 4 రోజులు 7వ తేదీన ఏదైతే ఆపరేషన్ సింధూర్ జరిపేదో ఆ తర్వాత నెలకొన్న పరిస్థితులపైన కూడా పాకిస్తాన్ నుంచి ఒక విన్నపం రావడం జరిగింది. చర్చలు జరుపుకుందాము, దీన్ని సామరస్యంగా పరిష్కరించుకుందామంటూ కూడా పాకిస్తాన్ విన్నపి మేరకు అయితే ప్రస్తుతం భారత్ కొంత ఈ కాల్పుల విరమణను అయితే ప్రకటించడం జరిగింది. అయితే ఆ కాల్పుల విరమణ జరిగిన తెల్లారే అదే రోజు సాయంత్రం కూడా పాకిస్తాన్ యొక్క కాల్పుల ఉల్లంఘనకు పాల్పడడం జరిగింది. దానికి ధీటుగా భారత్ సమాధానం చెప్పడం జరిగింది. ఈ రోజు వీటన్నిటిపైన కూడా చర్చ జరిగే అవకాశాలు కనపడుతున్నాయి. నిన్న ప్రధాని మోదీ అధ్యక్షతన జరిగిన సమావేశం చాలా సుదీర్ఘంగా దాదాపు 2 గంటలకు పైగా ఈ యొక్క సమావేశం జరిగింది. అందులో అనేక అంశాలపైన చర్చ జరిగింది. ఏ ఏ విషయాలపైన భారత్ పట్టుబట్టాలి, పాకిస్తాన్ ఒకవేళ తన డిమాండ్లను కూడా చెప్పే ప్రయత్నం చేస్తే దాన్ని ఏ విధంగా ధీటుగా ఎదుర్కోవాలన్న దానిపైన కూడా మాట్లాడడం జరిగింది. వీటన్నిటి నడుమ ఈరోజు డీజీఎంఓల సమావేశంలో ఎటువంటి ఈ చర్చల అనంతరం ఎటువంటి సమస్యలు కొలిక్కి వస్తాయి, ఇంకా ఏదైనా యుద్ధ వాతావరణం మళ్లీ కంటిన్యూ అవుతుందా అన్నది కూడా తెలియాల్సి ఉంది. భారత్ మాత్రం పీఓకేకి సంబంధించిన అంశం కావచ్చు, లేదా ఇటు ఉగ్రవాదుల ఏరివేతకు సంబంధించిన అంశం కావచ్చు, పాకిస్తాన్ ని నిలదీసే ప్రయత్నమే ఇప్పటి వరకు చేస్తూ వస్తుంది. ప్రపంచ దేశాలకు కూడా ఇదే అంశాన్ని అర్థమయ్యే విధంగా భారత్ ఇప్పటికే అనేక సార్లు చెప్పడం జరిగింది. జయశంకర్ కూడా ఇదే అంశాన్ని ప్రతిసారి కూడా చెప్తూ వస్తున్నారు. పాకిస్తాన్ కవ్వింపు చర్యలను ఆపకుంటే మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా తిరిగి మా యొక్క చర్యకు ప్రతిచర్య కంపల్సరీ ఉంటుందనేది కూడా చెప్తూ వస్తున్నారు. మరి ఈ నేపథ్యంలో పాకిస్తాన్ డీజీఎంఓ ఎటువంటి ప్రతిపాదనలతోటి ఈ రోజు హాట్ లైన్ లోకి వస్తారు, ఈ చర్చల ద్వారా ఎటువంటి సమస్యలు పరిష్కారం అవుతాయనేది కూడా తెలియాల్సి ఉంది. ఈ రోజు సాయంత్రం వరకు ఇటు సరిహద్దు గ్రామ ప్రజలంతా కూడా ఎదురు చూస్తున్నారు. భారత్ మధ్యలో పాక్ మధ్యలో ఉన్న ఈ యొక్క ఉధృత వాతావరణం అంతా కూడా సమస్యపోయి జమ్మూ కాశ్మీర్ అంశం పూర్తిగా కొలిక్కి వస్తుందా అన్న ఆశతోటైతే జమ్మూ కాశ్మీర్ సరిహద్దు ప్రాంతాల్లో ఉన్న ప్రజలైతే కోరుకుంటున్న పరిస్థితి ఉంది. అయితే ఇటు పాకిస్తాన్ మాత్రం భారత సాధారణ పౌరులనే లక్ష్యంగా చేసుకుని దాడులకు పాల్పడుతూ వస్తుంది. అయితే వీటన్నిటికీ కూడా ఫుల్ స్టాప్ పెట్టాలన్న యోచనలే ప్రస్తుతం మోదీ ప్రభుత్వం అయితే ఈ యొక్క ఆలోచన అయితే చేస్తున్న నేపథ్యంలో మరి ఇద్దరు డీజీఎంఓల మధ్యలో జరిగే చర్చ ఎటువైపు పోతుంది, శాంతియుతంగా ఇదంతా కూడా ముగిసిపోతుందా లేదంటే ప్రత్యక్ష యుద్ధం తప్పదా అన్నది కూడా ఈ రోజు సాయంత్రం వరకు ఒక క్లారిటీ వచ్చే అవకాశాలు అయితే కనపడుతున్నాయి. సంధ్య.
Thank you Gopi.